కేంద్ర బడ్జెట్ను ఈ నెల ఇరవై మూడో తేదీన పార్లమెంట్లో ప్రవేశపెడతారు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతాయి.
కేంద్ర బడ్జెట్పై కసరత్తు పూర్తయింది. ఈ నెల ఇరవై మూడో తేదీన పార్లమెంట్లో బడ్జెట్ను ప్రవేశపెడతారు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ఆర్బీఐ గవర్నర్తో భేటీ అయ్యారు నిర్మల. ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. వరుసగా ఏడోసారి బడ్జెట్ను ప్రవేశపెట్టి చరిత్ర సృష్టించబోతున్నారు నిర్మలా సీతారామన్. కేంద్ర బడ్జెట్పై దేశ ప్రజలు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఆదాయ పన్ను స్లాబుల్లో తమకు ఊరట లభిస్తుందని ఉద్యోగులు గంపెడాశతో ఉన్నారు. సేవింగ్స్ బ్యాంకు ఖాతాల నుంచి వడ్డీపై యాభై వేల వరకు పన్ను మినహాయింపు లభించే అవకాశాలున్నాయి. ఈ బడ్జెట్ సమావేశాల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన పూర్తి బడ్జెట్ను ప్రవేశపెట్టేందుకు కేంద్రం సిద్ధమైంది. బడ్జెట్ సమావేశాలకు సంబంధించి నిర్మలా సీతారామన్ నేతృత్వంలోని సెంట్రల్ ఫినాన్స్ డిపార్ట్మెంట్ బడ్జెట్పై పూర్తి స్థాయి కసరత్తులు చేసినట్లు తెలుస్తోంది. ఈ ఏడాది పార్లమెంట్ ఎన్నికల కారణంగా ఫిబ్రవరి నెలలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టింది. రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి అధికారం చేపట్టాక నిర్మలా సీతారామన్ ఆర్థిక శాఖ బాధ్యతలను చేపట్టారు. ఆమె ఆర్థిక శాఖ బాధ్యతలు చేపట్టాక సూట్ కేసులో కాకుండా రాజముద్రున్న ఎర్రటి వస్త్రంలో బడ్జెట్ను తీసుకొచ్చే సాంప్రదాయాన్ని తీసుకొచ్చారు. ఆగస్టు పన్నెండో తేదీ వరకు పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు కొనసాగుతాయి.